పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ రాఫా కలుగునుగాక. రాఫా అనగా స్వస్థత కలుగునుగాక. శరీర సంబంధమైన స్వస్థత, ఆత్మకు స్వస్థత కలుగునుగాక. మన దగ్గర లేనిది దేవుని యొద్ద నుండి పొందుకోవడమే నిజమైన స్వస్థత. ఒక్కసారి మీ పక్కన ఉన్న వాళ్ళని చూసి చిరునవ్వు నవ్వి వారికి షేకండ్ ఇచ్చి మీకు రాఫా కలుగునుగాక అని చెప్పండి. మీకు రాఫా కలుగునుగాక. దేవుడు మీకు సహాయం చేయునుగాక, మీ బాధలు తొలగించునుగాక, మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, మీ పాపం నుండి విడుదల కలుగునుగాక. దేవునికి స్తోత్రం నాయన, వందనాలు. యేసయ్యా స్తోత్రం, స్తోత్రం. చక్కగా ఉన్నవారు రెండు చేతులు పైకెత్తి యేసయ్యానికి స్తోత్రం అని మనస్ఫూర్తిగా పలుకుదాం. యేసయ్యానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చాలా సంతోషం. మరి దేవుడు ఎంతో నమ్మదగిన దేవుడు, గొప్పవాడు, అనేకమైన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు. అందును బట్టి దేవునికి సమస్తమైన మహిమ కలుగునుగాక. దేవుని మహాకృపను బట్టి ఎన్ని రోజులండి? పన్నెండు. నిన్నటి పన్నెండు నిన్నటి పన్నెండు రోజులు చక్కగా నిన్నటి పన్నెండు రోజులు చక్కగా జరుపుకోవడానికి దేవుడు కృప చూపించాడు. ఈరోజు పదమూడవ రోజు ప్రభు సన్నిధిలో మనం కనబడుతూ ఉన్నాం. అన్ని రకాల శోధనల నుండి, ఇరవై మూడు రకాల శోధనల నుండి దేవుడు మిమ్మల్ని తప్పించబోతూ ఉన్నాడు. దేవుని సన్నిధి ఈ సమయంలో దేవుని సన్నిధిలో గడపడం చాలా దేవుని ఉచితమైన కృప. ఎంతో కీడు, నష్టం, వేదన, దుఃఖం, బాధల నుండి దేవుడు మనందరినీ తప్పించి ఇంతవరకు దేవుడు నడిపించాడు. అందును బట్టి దేవునికి సమస్తమైన మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు పదమూడో రోజు దేవుని వర్తమానాన్ని ఆలకిద్దాం. యిర్మీయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం. హృదయ గర్వము అనే అంశం నుండి మనం నేర్చుకుంటూ ఉన్నాం.
నలభై తొమ్మిది.
యిర్మీయా నలభై తొమ్మిది పదహారు.
నీవు భయంకరుడవు,
నీవు భయంకరుడవు,
కొండ సందులలో నివసించువాడా,
కొండ సందులలో నివసించువాడా, పర్వత శిఖరమును సా స్వాధీనపరుచుకునివాడా, నీ హృదయ గర్వము నిన్ను మోసపుచ్చును.
పర్వత శిఖరమును స్వాధీనపరుచుకునివాడా, నీ హృదయ గర్వము నిన్ను మోసపుచ్చును, నువ్వు బలిరా.
చాలు. నీ హృదయ గర్వము నిన్ను మోసపుచ్చును. మనకు చాలా మందికి గర్వం ఉంటుందండి. ఉంటుందా? ఉంటుంది. కొంతమందికి ఏమో బయట కనబడుతుంది, మరి కొంతమందికి కనబడదు.
భయంకరమైన గర్వం, నాకేంది, నాకేంటి, నాకేం తక్కువ, నేను దేంట్లో తక్కువ ఉన్నా, ఆస్తిలో తక్కువ ఉన్నానా, ఉద్యోగంలో తక్కువ ఉన్నానా, నాకు నా సంపాదన ఎంత నెలకు, నేను ఏ రకంగా కూడా వాళ్ళకంటే నేను ఏ విషయంలో కూడా తక్కువ లేను, అన్ని రకాలుగా నేను దీవించబడ్డాను, అన్ని రకాలుగా నేను సమృద్ధిగా ఉన్నానని చాలాసార్లు మన యొక్క హృదయ గర్వము ఉంటూ ఉంటుంది. కొంతమంది ఏమో గర్వాన్ని మాటల ద్వారా తెలియచేస్తారు. కొంతమంది ఏం చేస్తారండి? మాటల ద్వారా గర్వాన్ని తెలియజేస్తారు. కొంతమంది ఏమో క్రియల ద్వారా తెలియచేస్తారు. మాటల ద్వారా భయంకరమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. వారికి ఏదైనా ఉంటే, వారికి ఏదైనా కలిగి ఉంటే, వారు ఏదైనా కొన్ని రకాలుగా దీవించబడితే మా లాంటి వారు మరొకరు లేరని తన మాటలతో ఏం చేస్తారండి? మాటలతో నాకేం తక్కువ, నాకేం తక్కువ, నేను దేంట్లో తక్కువన్నా, వాళ్ళ దగ్గర నేను కూర్చోవడం ఏంది, ఆ వాళ్ళతో నాకు సమానమేంది, వాళ్ళతో నాకేం అవసరం అని చెప్పి చాలాసార్లు గర్విస్తూ ఉంటారు భయంకరంగా. నీ మాటలు, గర్వపు మాటలు నిన్ను ఎంతటికో మోసం చేస్తూ ఉంటాయి. నీ హృదయంలో పాపము లక్ష్యము చేసిన ఎడల యెహోవా నా మనవి ఆలకించకపోవును అని నిన్న నేర్చుకున్నాం. మన హృదయంలో మనం గర్వాన్ని లక్ష్యం చేస్తే, మనం గర్విస్తే, నాకేం తక్కువ, నాకు నేను అన్ని అన్ని విషయాలలో చాలా ఎక్కువగా ఉన్నాను, నేను సంపాదిస్తూ ఉన్నాను, నాకు మంచి ఇల్లుంది, మంచి పొలాలున్నాయి, నాకు మంచి డబ్బుంది, నా ఆస్తి ఎన్నో కోట్లు అని చెప్పి మనం చాలాసార్లు ముడిసిపోయి చాలాసార్లు మనము మన మనల్ని మనం మోసం చేసుకుంటూ ఉన్నాం. ఎంత నీకున్నా నువ్వు పోయేటప్పుడు ఏది కూడా నీతో రాదు. వస్తుందా? నీ పొలం నీతో రాదు, నీ డబ్బు నీతో రాదు, నీ బంగారం నీతో రాదు, నీకున్న ఆ పట్టు చీరలు నీతో రావు, అంతేనా? నీతో ఉన్న చెవుల కమ్మలు నీతో రావు, నీతో ఉన్న కాలకడాలు నీతో రావు, ఇంకా నీకున్న పుస్తకాలు నీతో రాదు, నీ భార్య నీతో రాదు, నీ భర్త, చివరికి నీ భర్త కూడా నీతో రాడు, నీ పిల్లలు కూడా నీతో రారు. ఈ లోకంలో సంపాదించిందంతా ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. తల్లి చచ్చిపోయింది. తల్లి చచ్చిపోతే ఇద్దరు కుమార్తెలు ఇద్దరు కొట్లాడుతూ ఉన్నారు. ఆమెకు ఐదు తులాల బంగారం ఉంది. ఎంత? ఐదు తులాల బంగారం ఉంది. ఐదు తులాల బంగారం పుస్తలతాడైతే ఈ చెవుల కమ్మలు ఇట్లా ఉంటాయిగా, గంటీలు, ఇవి ఏమంటారు, ఈ గంటలేనా, మాటీలు, గంటీలు పెద్దవి, అంతేనా, ఉంగరాలు చాలా ఉంది. అవి తప్ప అవి రెండు ఇంకా రెండు తులాలు ఎక్కువ ఉంటాయి. లాస్ట్కు ఆమె చనిపోయి చనిపోయి బొన్ తీసేటప్పుడు తీస్తారంట కదమ్మా, తీసేటప్పుడు ఇద్దరు అక్క చెల్లెలు కొట్లాడుతున్నారు అన్ని.
ఆనే కొట్లాడుతున్నారు. ఆ సావుకారిని ఆమె ఆనే వేసిర్రు. ఎందుకంటే అక్క ఒక ఎక్కువ తీసుకుంది, చెల్ల కొద్దిగా తక్కువ తక్కువ వస్తుంది అనమాట. ఏందే ఎప్పుడు చూసినా అమ్మ సొమ్ము తింటా, ఇన్నేళ్ళు అమ్మ సొమ్ము తిన్నావు, ఇన్నో ఇన్నేళ్ళు అమ్మ సొమ్ము తిని తిన్నావు, ఇక్కడ కూడా నువ్వు ఎక్కువ తీసుకుంటావా అని చెప్పి అక్కడే కొట్లాడుతూ ఉన్నారు. అది తీసేటప్పుడు అవి రాకపోతే ఏం చేస్తారు తెలుసా? కొంతమంది గట్టిగా లాగేసేసరికి ఆ చెవి చెవే ఊడొచ్చింది. అంతేనా? చాలాసార్లు మనుషులము ఏది నీతో రాదు. ఒకటి మనం నేర్చుకోవాలి, మనం ఎంత సంపాదించినా ఎంత సంపాదించినా ఏది కూడా నీతో రాదు. చివరికి నీ శరీరం కూడా నీతో రాదు. శరీరాన్ని విడిచిపెట్టి నువ్వు నీ ఆత్మతో, మన క్రైస్తవ విశ్వాసం ప్రకారం మనం ఆత్మతో దేవుని దగ్గరికి మనం వెళ్ళిపోతాం. తీర్పు దినమందు మనం దేవునితో మనం ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత డబ్బున్నా సరే డబ్బున్నా సరే ఆ డబ్బు నీతో రానే రాదు. ఎప్పుడైతే మనిషి విపరీతంగా హృదయములో గర్విస్తాడో భయంకరంగా మనిషి ప్రవర్తిస్తూ ఉంటాడు. ఎదుటి వారిని లెక్క చేయరు. చేస్తారండి? ఎదుటి వారితో, లేని వారితో మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. ఆ ఏమి లేని వారిని ఇంట్లోకి రానివ్వడానికి కూడా ఇష్టపడరు. వాళ్ళతో మాట్లాడితే మా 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 దగ్గర డబ్బులు ఎక్కడ అడుగుతారో అని చెప్పి ఏం చేస్తారండి? వారికి దూరం దూరంగా దూరం దూరంగా ఉండేవారు అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం. చూడండి, అనేక మంది గర్వించిన వారు అనేక మంది ఈ లోకం నుండి వెళ్ళిపోయారు. వాళ్ళు ఏమీ కూడా తీసుకొని పోలేదు. అలెగ్జాండర్ మహారాజు ఆయన చనిపోయేటప్పుడు చెప్పాడంట వారి యొక్క సైనికులతో ఏమని, నేను వెళ్ళేటప్పుడు, నేను చనిపోయేటప్పుడు నన్ను మీరు అందరిలాగానే భూస్థాపితము చేయవద్దు. ఎలా అంటే నా చేతులు పైకెత్తి భూస్థాపితం చేయండి నా శవాన్ని అన్నాడంట. ఎట్లా? అందరినేమో పండుకొని సమాధి చేస్తే ఆయనను ఎట్లా నిలబడి నిలబడి చేతులు రెండు బయట కనబడాలంట. ఎందుకు? పోయేటప్పుడు ఏది నీతో రాదు రాడు, ఎంత కష్టపడ్డా అని తెలియజేయడానికి ఆయన ఎన్నో రాజ్యాలు జయించాడు, ఎంతో మందిని ఆయన చంపాడు, ఎన్నో రకాలుగా యుద్ధాలు చేశాడు. చివరికి ఏ పోయేటప్పుడు నాతో నీతో ఏది రాదని తన సమాధిని ఆ పైకి చేతులు పైకెత్తి ఆ ఉంచమని అడిగాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హృదయ గర్వం నిన్ను మోసం చేస్తుంది. నేను మంచి స్పీకర్ని అనుకుంటే నువ్వు మోసపోతావు. నేను మంచి పాటలు పాడే వ్యక్తిని అంటే నువ్వు మోసపోతావు. నేను చక్కగా ఆ నేను చక్కగా ప్రార్థన చేస్తే ఎన్నో అద్భుతాలు జరుగుతాయి అని నువ్వు అనుకుంటే, హృదయములో గర్విస్తే నువ్వు మోసపోతావు. నాలాగా ఎవరు సేవ చేయలేరు అని నువ్వు నేను అనుకుంటే ఖచ్చితంగా మనకు మనం మోసపోయినట్టే. ఎవరైతే నేనే గొప్ప, నేనే గొప్ప, నాలాంటి గొప్పవాడు ఈ లోకములో లేడు అనుకుంటే ఖచ్చితంగా మనిషి ఏమవుతారండి? ఏమవుతారండి? మోసం చేసుకుంటూ నిన్ను నువ్వు మోసం చేస్తున్నావు. నేనే అందగత్తెని అనుకుంటే ఏమవుతుంది? మోసమే. హృదయంలో గర్విస్తే మోసమే. ఒక ఆమె జుట్టు పొడవు అని చెప్పి గర్వించిందంట. ఎంత?
చాలా పొడవు. చాలా మందికి ఈ రోజుల్లో కొంతమందికి ఇక్కడ దాకా జుట్టు ఉంటా ఉంది. నా జుట్టు పొడవు అని గర్విస్తే చాలా యవన కాలం అంతా అయిపోయిన తర్వాత క్యాన్సర్ రోగం వచ్చి లాస్ట్కి ఎంత పిలక అయింది, ఎంత చిన్న పిలక. చూడండి, చాలాసార్లు మన జీవితంలో దేన్ని బట్టి గర్విస్తామో, నీ హృదయములో గర్వించకుండా ఉండొద్దు. నీ హృదయములో గర్విస్తే నానా రకాలుగా దేవుడు నీ ప్రార్థన ఆలకించాడు. నా హృదయములో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ఆయన ఆయన నా రో నా మనవి ఆలకించకపోవును. కొంతమంది నేనే చక్కగా మాట్లాడతానని గర్వపడుతూ ఉంటారు. నేను హైటు అని గర్వపడతారు కొంతమంది, నేను బాగా వెయిట్ అని కొంతమంది గర్వపడతారు కొంతమంది, అంతేనా? చాలా మంది వారు కలిగిన దాన్ని బట్టి గర్వపడుతూ ఉంటారు. అయితే నువ్వు దేన్ని బట్టి గర్విస్తున్నావో నీ హృదయం నుండి ఏం తీసేయాలి? నీ గర్వాన్ని తొలగించుకోవాలి. ఎప్పుడైతే నువ్వు గర్వాన్ని తొలగిస్తావో, ఎప్పుడైతే నువ్వు ఒక తగ్గించుకొని జీవిస్తావో, దేవుడు నీ ప్రార్థనను ఆలకిస్తాడు. ఎప్పుడైతే నువ్వు తగ్గించుకొని ప్రభు సన్నిధిలోకి వస్తావో, దేవుని మాటలను వింటావు, దేవుని మాటలు దేవుడు చెప్పినట్టుగా నువ్వు నడుచుకుంటావు. ఎప్పుడైతే నువ్వు దేవుడు చెప్పినట్టుగా నువ్వు నడుస్తావో ఆ దాని ద్వారా నీవు నీ కుటుంబము దీవించబడుతూ ఉంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన హృదయములో ఉన్న గర్వాన్ని తొలగించుకోవాలి. చాలాసార్లు మనం చాలాసార్లు గర్విస్తూనే ఉంటామండి. నేను కూడా ఎన్నోసార్లు గర్వించినా పడిపోయిన వాస్తవానికి చాలాసార్లు. ఇప్పుడు చాలా సేవకు వచ్చిన కొత్తలో నేను బాగా పాటలు రాస్తా, నేను ఎన్నో పాటలు రాసిన, డెబ్బై ఎనభై పాటలు రాసిన అప్పటికి నేను ఎంతో పాటలు రాసిన, నేను బాగా పరిచయం చేస్తున్నా అని చెప్పి ఎక్కడికి పులివెందుల వెళ్ళకముందు లోపల మనసులో హృదయంలో గర్వం ఉండే, బయటకు కనబడేది కాదు కానీ లోపంలో గర్వం ఉండేది. ఆ గర్వం ఏం చేసిందంటే నన్ను ఎంతగానో అణచివేసింది అణచివేసింది. ఎవరైనా సరే, ఎవరికి వాక్యం ఎవరికి తక్కువ కాదు, అందరికీ సమానమే. నువ్వు గర్విస్తే నువ్వేం చేస్తావు? ఒక దినాన పడిపోతావు. నా దగ్గర ఏముంది, డబ్బు ఫుల్గా ఉందని గర్విస్తే డబ్బు లేకుండా ఉండాల్సిన రోజు రావచ్చు. కట్టలు కట్టలు చూసిన వాళ్ళు, కట్టల మీద పొరలాడిన వాళ్ళు, వాళ్ళొక బెడ్ మంచాలలో కోట్లకు కోట్లు ఉంచుకున్న వాళ్ళు, డబ్బు ఉంచుకున్న వాళ్ళు చివరికి చివరికి ఏమైందో తెలుసా? నాకు పది రూపాయలు ఇస్తామని అడుక్కొని చనిపోయిన వారిని ఎంతో మందిని మనం చూస్తూ ఉన్నాం. అందుకని నీ హృదయములో గర్వము ఉన్న ఎడల ఆ గర్వాన్ని నీవు తొలగించుకోవాలి. నీ మాటల ద్వారా గర్వాన్ని తొలగించుకోవాలి. నీ క్రియలలో గర్వాన్ని నువ్వు ఎక్కడ కూడా ప్రదర్శించడానికి వీలు లేదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను బాగా రాస్తానన్న గర్వం కొంతమందికి ఉంటుంది. నేను బాగా రాయగలను, నా రైటింగ్ చాలా చక్కగా ఉంటుంది అని గర్విస్తారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తారండి, నేను బాగా వాయించగలను అని గర్విస్తారు కొంతమంది.
నేను బాగా వాయించగలనని కొంతమంది గర్విస్తారు. నీ హృదయములో ఇరవై మూడు రోజుల ప్రార్థన మహోత్సవములలో పదమూడవ రోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? నీ హృదయ గర్వాన్ని తొలగించుకో. నేను ఒక్కదాన్ని ఇంట్లో తెలివి కలదాన్ని, నేను ఒక్కదాన్ని ఎంతో తెలివితోటి నా సంసారాన్ని బాగా నడిపించుకుంటూ వస్తున్న బాగా తెలివి కలదాన్ని అని నువ్వు ఎప్పుడైతే నువ్వు హృదయములో గర్విస్తావో ఏమవుతుందండి? ఆ గర్వము నిన్ను నాశనం చేస్తూ ఉంది. గర్వపు మాటలు కానీ గర్వపు క్రియలు కానీ మన మన గర్వపు మాటలు మన దగ్గర రావద్దు, గర్వపు క్రియలు కూడా మనలో ఉండొద్దు. దేవునికి స్తోత్రం. కొంతమంది బాగా డబ్బున్నోళ్ళు సేకండ్ ఇస్తే కూడా తీసుకోరు తెలుసా? ఏ నువ్వేంద్ర ఏం చెప్పు ఏం చెప్పని దూరం ఉండి దూరం ఉండి దూరం ఉండి దూరం ఉండి మాట్లాడతారు, దగ్గర రారు. అంత పెద్దోళ్ళు మన దగ్గరికి తీసుకొని మన భుజం మీద చేస్తే ఎంత ఆనందం కలుగుతుందో కదా. అంటే అంత ప్రేమ కలిగి మనం ఉన్నట్లయితే, ఎదుటివాడిని ప్రేమించినట్లయితే, హృదయ గర్వాన్ని తొలగించుకొని జీవించగలిగితే, నీ కలిగింది ఏదైనా దేవుని కృపే. నీకు జ్ఞానమున్నా, నీ అందమైనా, నీ ఐశ్వర్యమైనా, నీ చదువైనా, ఏది కలిగినా అది కేవలము దేవుని నుండి వచ్చిన దేవుని కృప ద్వారానే నీవు ఈ విధంగా ఉన్నావు. ఒకవేళ నీ హృదయంలో గర్వం ఉంటే దేవుడు మూడు విషయాలుగా నీతో మాట్లాడుతున్నాడు ఈ యొక్క రాత్రి వేళ సమయంలో. యోబు పత్రిక, యోబు గ్రంథం నలభై అధ్యాయం పదకొండవ వచనం. యోబు గ్రంథం నలభై అధ్యాయం పదకొండవ వచనం.
నీ ఆగ్రహమును ప్రవాహములుగా కుమ్మరించుము, గర్విష్ఠులైన వారందరినీ చూచి వారిని కృంగజేయు చేయు.
గర్విష్ఠులైన వారిని చూచి వారిని కృంగజేయును. గర్విష్ఠులు ఏం చేస్తారంట? కృంగిపోతారు, కృంగిపోతారు. పదవి శాశ్వతం ఉంటుందా? ఉండ ఉంటుందా చెప్పండి? పదవి శాశ్వతమా? కాదు, ఐదేళ్ళకి దిగిపోవాలి, అంతేనా? అధికారం శాశ్వతమా? అది దిగిపోవాల్సింది ఐదేళ్ళు పదేళ్ళు. నువ్వు దేవుని దేనిని బట్టి గర్విస్తావో అది ఎన్నడూ కూడా శాశ్వతము కాదు. ఉద్యోగాన్ని ఉద్యోగాన్ని బట్టి గర్విస్తే ఏంటండి, అరవై సంవత్సరాల తర్వాత నువ్వు రిటైర్డ్ కావాల్సిందే. అరవై సంవత్సరాల తర్వాత నాకు ఈ జీవితం శాశ్వతమని మనం అనుకుంటే ఎన్ని సంవత్సరాలండి? డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల్లో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఇక్కడ శాశ్వతంగా ఉండడానికి ఎవ్వరం కూడా రాలేదు. ఇది ఒక ఆట లాంటిదంతే. ఆట లాంటిది ఒక ఎనభై సంవత్సరాల జీవితం. మహాబలం ఉంటే, రాసాల మల్లమ్మలాగా మహాబలం ఉంటే వంద సంవత్సరాలు బతకొచ్చు మనం, అంతేనా? దేవునికి స్తోత్రం కలుగును గాక. అమ్మకి ఇంకా దేవుడు ఆయుష్ ఇచ్చిన గాక. దేవునికి స్తోత్రాలు. ఇంకా బలం ఉంటే, అంత బలం ఇప్పుడు మనకు లేదు. మహా డెబ్బై, మహా అంటే ఎనభై.
ఏది శాశ్వతము కాదు. గర్విష్ఠులను కృంగ చేయువాడు ఆయనే, గర్విష్ఠుల గర్వమును అణుచువాడు ఆయనే. ఎవరండి? దేవుడే. గాయము చేయువాడు ఆయనే, ఆ గాయాన్ని మాన్పువాడు కూడా ఆయనే. నిన్ను సృజించిన వాడు ఆయనే. నీవు కొద్ది సమయం తర్వాత నిన్ను ఇక్కడి నుంచి తీసుకొని పోయేది కూడా ఆయనే. అన్నిటికీ సర్వాధికారి అయినటువంటి దేవుడు. నీ జీవితంలో నువ్వు ఎక్కువగా గర్విస్తే గర్విస్తే ఏం చేస్తావు? కృంగిపోతావు, కృంగిపోతావు. దేవుడే నిన్ను ఏం చేస్తాడండి? కృంగజేస్తాడు. దేన్ని బట్టి గర్విస్తే, దేనిని బట్టి గర్విస్తే ఏమవుతుందో తెలుసా? అది మన దగ్గర ఉండకుండా పోతుంది. దేన్ని బట్టి గర్విస్తే అది మనని మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. దేవుని కాకుండా ఈ లోకంలో దేనిని కూడా ఎక్కువగా ప్రేమించడానికి వీల్లేదు. నువ్వు దేవుని ప్రేమిస్తే దేవుడే అన్నిటికీ అధికారి, దేవుడు అన్నిటికీ అధిపతి కనుక, దేవుడు అన్నిటికీ ఆయనే సర్వస్వము కనుక ఆయనను ప్రేమిస్తే నీకున్నవలసినవన్నీ ఏముంటాయి? శాశ్వత కాలంగా దేవుడు నీకు అవి ఉంచుతాడు. దేవుణ్ణి కాకుండా దేనినైనా ఎక్కువగా ప్రేమిస్తే అదేమవుతుందంటే నీ యొద్ద నుంచి దూరం అయిపోతుంది. దేవుని నామానికి సమస్తమైన మహిమ కలుగునుగాక. దేవుడు ఏం చేయబోతున్నాడు? గర్విష్ఠులను, హృదయములో గర్వించే వారిని ఆయన కృంగజేస్తాడు. ఒకటి, హృదయంలో గర్వించే వారిని ఏం చేస్తాడు ఆయన? కృంగజేస్తాడు. సామెత గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం.
గర్విష్ఠుల ఇల్లు యెహోవా పెరికివేయును.
గర్విష్ఠుల ఇల్లు యెహోవా పెరికివేయును.
విధవ విధవరాలి
చాలు. మొదటిగా గర్విస్తే ఏమవుతుందంట? కృంగజేస్తాడు. రెండోదిగా నువ్వు ఎక్కువగా గర్విస్తే గర్విష్ఠుల ఇల్లు పెరికి వేస్తాడు. గర్వం దేవుని దగ్గర నుంచి వచ్చింది కాదు. ఎవరి దగ్గర నుంచి వచ్చింది? ఈ లోక సంబంధమైన సాతాను వలన వచ్చింది. లూసిఫర్ కూడా గర్వించే, నేను కూడా దేవుని వలె ఉంటాను, దేవుని వలనే దేవుని ఆ సింహాసనం నేను కూడా అధిరోహిస్తానని గర్వించే ఏమైందండి? ఆకాశము నుండి, మహాకాశము నుంచి అది కింద పడిపోయింది. మనిషి ఎవరైతే గర్విస్తారో వారు కూలిపోతారు. ఎవరైతే గర్విస్తారో ఖచ్చితంగా వారు తూలిపోతారు. నిజంగా నీలో గర్వం ఉంటే ఏమవుతుందంట? గర్వం ఉంటే గర్విష్ఠుల ఇల్లు పెరికివేయబడుతుంది. భార్య గర్వం అనుకో ఏం చేస్తుంది? భర్త మాట వినదు. చాలామంది భార్యలు ఈ రోజులలో అట్లనే తయారయ్యారు. భర్త అంటే ఏ నువ్వేందే నాకు చెప్పేది, నా ఇష్టం అంటే. ఎందుకు? సెల్ ఫోన్ చూసి చూసి ఆ సెల్ ఫోన్లో వచ్చేవంతా అవే. సెల్ ఫోన్లో నేర్పిస్తూ ఉంటారు బాగా, భర్తను ఏ విధంగా భర్తను ఏ విధంగా హింసించాలా, ఏ విధంగా మాట్లాడాలా, ఏ విధంగా చులకనగా చేయాలా, ఏ విధంగా కరివేపాకులాగా తీసివేయాలని చెప్పి కొన్ని కొన్ని మాటలు అక్కడక్కడ వినబడుతూ ఉంటే ఏం చేస్తారు, అవే కూడా ఆ బా భర్త ముందు మాట్లాడుతూ ఉంటారు. భర్త తక్కువడేం కాదు, ఆయన కూడా సీరియల్ చూసి సినిమాలు చూసి నేర్చుకొని నేర్చుకొని ఆ భార్యను కూడా ఇష్టానుసారంగా తిడుతా గర్వపు మాటలతో మాట్లాడుతూ ఉంటారు. చూడండి, ఇద్దరిలో గర్వం ఉన్నది, ఎవ్వరు తగ్గించుకోరు. ఏమవుతుంది, రోజు కొట్లాటే, అవునా కదా? ఎవరో ఒకరు తగ్గాలి. భార్య తగ్గడమో భర్త తగ్గడమో, లేకపోతే ఇద్దరు తగ్గితే నీ కుటుంబం ఇంకా పైకి ఎదుగుతుంది. నువ్వు ఇద్దరు తగ్గించుకొని ఉంటే ఇంకా నీ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. ఒకవేళ నీలో కనుక తగ్గింపు లేకపోతే, తగ్గింపు లేకపోవడం వల్ల, గర్వము విపరీతంగా ఉండడం వల్ల కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది. చాలామంది విడిపోతున్నారు భార్య భర్తలు. ఎందుకో తెలుసా? చిన్న చిన్న కారణాల చేతనే, పెద్ద పెద్ద కారణాలు ఏం లేవు. ఒక కొత్తగా ఒక మాట, కొత్తగా పెళ్ళైందండి, పెళ్ళైంది పెళ్ళయి ఒక సంవత్సరం ఏదో కలిసిన్నారు అంతే. సంవత్సరం తర్వాత ఆమె కోర్టులో విడాకులకు అప్లై చేసింది. లాయర్ అడిగాడంట, ఎందుకమ్మా నువ్వు ఎందుకు విడాకులు ఇస్తున్నావు అంటే, ఏంటండి నా భర్త నా అంటే డ్రాయర్ ఉంటుందిగా ఉతకమంటాడా, నేను ఉతుకుతానా, అంతే, కారణం ఏం లేదు. ఇంకా నేనేం తక్కువ, చదువులో తక్కువనా, జీతంలో తక్కువనా, అందంలో తక్కువనా, ఆస్తిలో తక్కువనా, నా భర్త కంటే నేనేం తక్కువ, దేంట్లో తక్కువ లేదు, నాకు ఆ పని చెప్తాడని చెప్పి విడాకులకు అప్లై చేస్తుంది. చూడండి, ఒకప్పుడు ఏం చేసేవారు పాతకాలంలో, భర్త పేరు చెప్పాలంటే సిగ్గు, భర్తను పలకరించేవారు కాదు ఎవరు పేరు పెట్టి, అంతేనా? జోయలో రారో అనేటోళ్ళు, అంటే భర్త పేరు, అంతేనా? భర్తని పిలవకుండా పేరు పెట్టి పిలవకుండా కూతురు పేరు, అంతేనా, కొడుకు పేరు పెట్టి పిలిచి రమ్మనేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏ రారో అంటున్నారు ఈ రోజులల్లో. రారో పోరా, ఇవే ఇప్పుడు ఇప్పుడు మాట్లాడే మాటలన్నీ. భర్తను పలకరించే విధానం కూడా ఇది. అప్పుడు కూడా బా భర్తలు కూడా భార్యను ఎంతో చక్కగా పలకరించేవారు తెలుసు. ఒకప్పుడు అమ్మా అని సంబోధించేవారు చాలామంది, భార్యను కూడా ఒక మంచిగా సంబోధించేవారు. ఇప్పుడు వసే రావే పోవే అని ఇష్టానుసారంగా మాట్లాడుతుంది. ఎందుకు? మనుషులలో గర్వము పెరిగిపోయింది. ఏంటండి, ఎవరు తగ్గటం లేదు, తగ్గటం లేదు. ఆమెకు బాక్సింగ్ వస్తే ఈయనకు కరాటే వస్తుంది. ఏమొస్తుంది? భర్తకు బాక్సింగ్ వస్తే, భార్యకు బాక్సింగ్ వస్తే భర్తకు కరాటే వస్తుంది. ఆమె బాక్సింగ్ పెట్టి ఇవన్నీ పగలగొడితే ఈయన తక్కువడే కాదు, అన్ని కాలు చేతులు ఎరగొట్టేస్తాడు మొత్తం. చూడండి, చాలా పరిస్థితులు అట్లనే ఎవరు తగ్గించుకోవటం లేదు. నీ హృదయంలో నీవు ఖచ్చితంగా నువ్వేం చేస్తున్నావు? గర్విస్తూ ఉన్నావు. గర్విష్ఠుల ఇల్లు పెరికి వేయబడుతుంది. నువ్వు భార్య భర్తలు విడిపోతే ఏమవుతుంది? పిల్లలు ఒక పిల్లలందరూ పిల్లలు సంరక్షించేవారు లేరు, ఆ పిల్లలు చూసుకునేవారు లేరు. ఈ రోజులలో అన్ని ఉంటేనే బ్రతకడం చాలా కష్టం తెలుసండి.
ఈ రోజులో అన్నీ ఉంటేనే బ్రతకడం చాలా కష్టం. ఒకవేళ తండ్రే లేకపోతే, తల్లే లేకపోతే పిల్లలు ఎట్లా బ్రతుకుతారు ఒకసారి గమనించారా? తల్లి ప్రేమకు దూరం అయితే, తండ్రి ప్రేమకు దూరం అయితే పిల్లలు ఎంత బాధపడతారో ఒక్కసారి మీరు ఆలోచించండి. మన పంతాలకు, మన పట్టింపులకు పోయి ఎవరు తగ్గించుకోకుండా ఏమవుతుంది? కుటుంబము గర్విష్ఠుల ఇల్లు ఏమవుతుంది? పెరికి వేయబడుతుంది, పెరికి వేయబడుతుంది. అందుకనే మనం ఏం చేద్దాం? తగ్గించుకుని జీవిద్దాం. దేవుని నామానికి సమస్తమైన మహిమ కలుగునుగాక. మూడోది ఇర్మియా గ్రంథం యాభైవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఇర్మియా గ్రంథం యాభైవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం ఒకటో వచనం. గర్విష్ఠులా, గర్విష్ఠుడా, నేను నీకు విరోధినై ఉన్నాను.
నేను గర్విష్ఠుడా, నేను నీకు విరోధినై ఉన్నాను, నీ దినము వచ్చుచున్నది.
చాలమ్మా. గర్విష్ఠుడా, నేను నీకు విరోధినై ఉన్నాను. ఎవరు విరోధం అంట? దేవు ఎవరికి? మనలో గర్వం ఉంటే ఎవరు విరోధి మనకు? దేవుడే నీకు విరోధి. దేవునితో ఎదురాడి పోరాడి గెలిచే దమ్ము సత్తా మనకున్నదా? లేదు. నీకేదైనా కష్టం వస్తే దేవుని దగ్గరకు వస్తే నీ పక్షాన దేవుడే పోరాడతాడు. అలాంటిది నీలో గర్వం ఉంటే దేవుడే నీకు నాకు విరోధిగా మారుతాడు. దేవునితో విరోధమైతే మనం గెలవగలమా? ఎక్కడ ఎప్పుడు ఎవరితో కూడా గెలవలేము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనలో గర్వం ఉంటే దేవుడే నీకు విరోధి. ఎప్పుడు కష్టాలే, ఎప్పుడు నష్టాలే, ఎప్పుడు దుఃఖమే, ఎప్పుడు బాధే, ఎప్పుడు చింతే, ఎప్పుడు వేదనే, ఎప్పుడు సమస్యలే, ఎప్పుడు పోట్లాటలే. తగ్గించుకొని లేకపోతే నిజంగా దేవుడే నీకు విరోధిగా మారుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హృదయములో గర్వం ఉంటే ఎన్ని నష్టాలండి? ఒకటి, గర్విష్ఠులను దేవుడు కృంగదీస్తాడు. రెండోది, గర్విష్ఠుల ఇల్లు పాడైపోతుంది, పాడైపోతుంది. మూడోది, గర్విష్ఠులకు దేవుడు విరోధి. మరి ఏం చేద్దాం? మరి గర్వంతో ఉందామా, తగ్గించుకొని ఉందామా? ఒక చెంప కొడితే మరొక చెంప, ఒక దెబ్బ కొడితే ఇంకో ఈపు మీద చూపించి ఇంకో దెబ్బ, నీ గిట్లాంటి వాళ్ళు ఏం కొడతారని చెప్పి ఆ కొట్టేటోడు కూడా కొట్టకుండా తిరిగి వెళ్ళిపోతాడు. చూడండి, దేవునిలో అంత పెద్ద కృప ఉన్నది. నిజంగా తగ్గింపు మన జీవితాలకు ఎంతో మేలు చేస్తుంది. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం పన్నెండవ వచనం.
తనను తాను హెచ్చించుకుని వాడు
తనను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును.
తగ్గింపబడును, తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడును.
దేవునికి స్తోత్రాలు. తగ్గింపుతో కూడిన మాటలు, ఎంత చక్కగా మాట్లాడతారండి కొంతమంది, ఎంత చక్కగా పలకరిస్తారు. వాళ్ళతో మాట్లాడితే ఇంకా కొంచెం మాట్లాడాలనిపిస్తుంది, అంత చక్కగా మాట్లాడతారు. కొంతమందితో మాట్లాడితే అస్సలు మాట్లాడబుద్ధి కాదు. మాటలోని వారి గర్వాన్ని ఎత్తి చూపిస్తారు, మేము ఇంత గర్విష్ఠులమని. నిజంగా నీ యొక్క దేవుడు మాట్లాడుతున్నాడు, తను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును. నీకు నువ్వు గొప్ప, నేను ఎంతో గొప్ప, నేను అంట్లా, నేను ఇట్లా, నా వంశం ఇట్లా, నా ఇట్లా, నా కులం అట్లా, నా డబ్బు ఇట్లా, నా దగ్గర ఇట్లా అని చెప్పి నీ గురించి నువ్వు ఎక్కువగా ఎక్కువగా డబ్బా కొట్టుకుంటావు అనుకో, ఎవ్వరు నిన్ను కేర్ చేయరు. నువ్వు దీనునిగా ఉంటూ ఎంత కలిగి ఉన్నా ఏమి లేనట్టుగా, ఎంత ఉన్నా మామూలు వ్యక్తిగా నిన్ను నువ్వు ఎంతగానో తగ్గించుకుంటే దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను రాజులతో సమానంగా కూర్చోబెడతాడు. హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగును గాక. హృదయములో గర్విస్తే మూడు నష్టాలు. గర్వం మనిషిని నాశనం చేస్తుంది. ఒకటి ఎట్లండి, గర్విష్ఠులు కృంగిపోతారు. రెండోది గర్విష్ఠుల ఇల్లు పెరికివేయబడుతుంది. మూడోది చెప్పాలి, దేవుడే మీకు విరోధిగా మారతాడు. అయితే మనం ఏం చేద్దాం? మనకు మనం తగ్గించుకుందాం. తగ్గింపు మాటలు, తగ్గింపు క్రియలు. చాలామంది ఏం చేస్తారండి, ఎంత ఉన్నతంగా ఉన్నా సరే, ఎంత ఉన్నతంగా ఉన్నా కింద కూర్చుంటారు కొంతమంది, అంతేనా? ఏడైనా సరే కూర్చుని వెళ్ళిపోతారు. కొంతమంది ఏం చేస్తారు, తగ్గించి తగ్గించుకోవడం అంటే అందరు తిన్న తర్వాత ఆ ప్లేట్లను కూడా ఎత్తేస్తారు కొంతమంది. తగ్గి అంత తగ్గించుకుంటారు. దేవుని దగ్గర మాకేంది ఎక్కువ, దేవుని కంటే మేమంతా తక్కువ అంటే తనను తాను తగ్గించుకుంటారు. కాబట్టి చాలాసార్లు దేవుడు వారిని ఎంత గొప్పగా హెచ్చిస్తాడు. దేవుని నామానికి సమస్తమైన మహిమ కలుగును గాక. నీ హృదయంలో గర్వం ఉంటే ఈరోజే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. గర్వాన్ని తొలగించుకుందాం. దేవా నన్ను క్షమించు నాయన, నాలో ఉన్న గర్వాన్ని తొలగించు తండ్రి. నాయనా నేను గర్వించి నేను మోసపోయానయ్యా, గర్వించి నా గర్వమును ఎంతగానో అయా ఎన్నో ఆశీర్వాదాలు కోల్పోయేటట్టుగా చేసింది ప్రభువా. దేవా నీకు స్తోత్రము తండ్రి. అయా గర్వము నుండి నాకు విడుదల దయచే. గర్వములో నా హృదయములో గర్వము లేకుండా, నా హృదయములో నేను పాపము చేయకుండా నాయనా నీకు స్తోత్రము తండ్రి. ప్రభా నేను గర్వించకుండా నా కృప చూపించండి తండ్రి, నీకు స్తోత్రాలు. నేను ప్రార్థన చేద్దాం. ప్రభా నేను ఎక్కడ గర్వించాను, ఎక్కడ నాయనా ప్రభా నేను గర్వించి ఉన్నాను, నా మనస్ఫూర్తిగా నన్ను క్షమించండి, క్షమించండి తండ్రి, నీకు స్తోత్రాలు. దేవానికి వందనాలు వందనాలు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.